బాటెంట పోతుంటే ఒక పాము అడ్డం వచ్చిందనుకో, మనం ఏం చేస్తాం? దడుచుకొని మళ్ళీ ఆ బాటెంబటి పోవాలంటే భయపడతాం. అదే మన ఇంట్లోకి వస్తే కొట్టి చంపుతాం. పాము కనపడంగానే దాని నుంచి తప్పించుకోవడమో కొట్టి చంపడమో చేయడానికి చాలామంది ప్రయత్నిస్తుంటారు. కానీ vanita borade అనే ఈ మహిళ మాత్రం పాముల్ని ప్రేమిస్తుంది. అంతేకాదు పాముల్ని కాపాడాలని చెప్పి ప్రచారం చేస్తుంది. ఈమె ఇప్పటి వరకు అరవై వేల పాముల్ని వేర్వేరు ప్రమాదాల నుంచి కాపాడింది. అందుకే ఈమెని స్నేక్ ఉమెన్ అని పిలుస్తున్నారు. ఈమెకి సెంట్రల్ గవర్నమెంట్ నారీ శక్తి పురస్కారం ఇచ్చింది. అట్లాగే ఈమె పేరు మీద ఒక గిన్నిస్ బుక్ రికార్డు కూడా ఉంది. ఈమె సొంతూరు మహారాష్ట్రలోని నైగ్రామ్ దేశ్ముఖ్. ఈమె ఏం చెప్తుందంటే చిన్నప్పటి నుంచి ఈమెకు పాములంటే భయం లేదంట. వాళ్ళ పొలము అడవికి దగ్గరగా ఉండేదంట. అక్కడికి రకరకాల పాములు వస్తుండేయంట. వాటిని వాళ్ళ నాన్న చంపకుండా అడవిలోకి ఎలగొట్టేటోడంట. మా నాన్నని చూసే నేను ఇన్స్పైర్ అయినా పాముల్ని చంపొద్దు, ఎందుకంటే పాముల్లో జస్ట్ పది శాతం మాత్రమే విషపూరితమైనవి, మిగతా తొంభై శాతం పాముల్లో విషం ఉండదు, అవి కరిచినా ఏం కాదు. ఈ పది శాతం పాములు కరిచినా కూడా వాటి నుంచి కాపాడుకోవడానికి యాంటీవీనం ఇంజెక్షన్స్ ఉన్నాయి. అట్లాంటి పరిస్థితుల్లో మనం అసలు పాముల్ని ఎందుకు చంపాలి, అసలు ఎందుకు భయపడాలి పాములకి అని చెప్పి ఏమంటుంది. అంతేకాదు పాము కరిచినప్పుడు ఎట్లాంటి ట్రీట్మెంట్ చేయాలి అనే విషయం మీద మహారాష్ట్రలో ఉన్న గ్రామీణ మహిళలకి ఈమె ట్రైనింగ్ కూడా ఇస్తుంది. సోయిరే వనచరి మల్టీపర్పస్ ఫౌండేషన్ అనే ఒక ఫౌండేషన్ తోటి పాముల్ని రక్షించే కార్యక్రమాలు చేపడుతుంది. ఎందుకంటే భారతీయ సంస్కృతి ప్రకృతితో మమేకమైంది. ప్రకృతిలో అన్ని రకాల జీవరాశులు బతికుంటేనే ఆ ప్రకృతి సమతౌల్యం అనేది కాపాడబడుతుంది, లేదంటే ప్రకృతి సమతుల్యత దెబ్బతింటది అనేది ఈమె వాదన. మీకేమనిపిస్తుంది? ఈమె వాదన కరెక్టేనా? కింద కామెంట్ చేయండి.